సాయంత్రం దీపాలు పెట్టాక పాటించాల్సిన నియమాలు, కలిగే లాభాలు. సాయంత్రం దీపాలు పెట్టే సమయానికి అవి చెయ్యొచ్చు, ఇవి చెయ్యకూడదు అని ఇలా అనేక సూచనలు చెబుతుంటారు మన పెద్దలు. దీపాలు పెట్టే వేళ ఇంటికి ముందు తలుపులు తెరిచి ఉంచాలని, వెనుక తలుపులు మూసివెయ్యాలని, దీపాలు పెట్టాక గోర్లు కత్తిరించకూడదని, ఏడవకూడదని, తల దువ్వకూడదని, సంధ్యా సమయం లోపలే ఇంటిని శుభ్రం చేసుకోవాలని ఇలా అనేకం చెబుతుంటారు. అయితే ఇవన్నీ ఎందుకు చెబుతారు అనేది చాలామందికి తెలియదు. వీటన్నింటికీ కూడా ఒక ముఖ్యమైన కారణం ఉంది. సాయంత్రం వేళ జ్యేష్ఠాదేవి వెనక ద్వారం నుంచి, లక్ష్మీదేవి ముందు ద్వారం నుంచి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అందుకని సంధ్యా సమయం లోపల వెనక తలుపులను క్లోజ్ చేసి ముందు తలుపులను తెరిచి ఉంచాలి. దానివల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాకపోగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తారు అంటేనే ఇంటిని శుభ్రంగా ఉంచి మనం కూడా శుభ్రంగా తయారుగా నీటుగా ఉండి వాళ్ళు వచ్చే సమయం కోసం ఎదురు చూస్తుంటాం. అలాంటిది మన జీవితాలలో వెలుగును నింపడానికి ఆ లక్ష్మీ తల్లి వచ్చే సమయానికి మనం ఇంటిని శుభ్రపరచుకుని మనం కూడా శుభ్రంగా ఉండి ఆ తల్లిని ఆహ్వానిస్తే వచ్చి మన ఇంట్లో కొలువై ఉంటుంది. అంతేగాని లక్ష్మీదేవి వచ్చే సమయంలో గోర్లు కత్తిరించడం, తల దువ్వడం, ఏడవడం ఇవన్నీ చెయ్యకూడదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.